హే అన్నయ్య వచ్చినాడు. స్నానం చేసాలే 2 రోజులు అయింది అంతే. స్నానం చేసాలే 2 రోజులు అయింది అంతే. దీపిక గారు రొంబ నండ్రి.
ఆయన ఇది అంటున్నారు. జలుబు జలుబు
ఏందన్నా
అంతా దొండకాయ బెండకాయ, అంతా దొండకాయ బెండకాయ.
Oh, you people having fun, huh?
చాలా ఆనందంగా ఉంది.
లేదు, యాక్చువల్ nellore నేను నిన్ను కలవడానికి వచ్చా.
పెళ్లి చేసుకోబాకనా అన్నా?
నేను చేసుకుంటా. లేదు,
అన్న ఒక మగాడి జీవితం గురించి చెప్పాలంటే పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత సార్.
నువ్వు కూడా సూపర్గా ఎంటర్టైన్ చేస్తున్నావు ప్రేక్షకులందరినీ, ఇలాగే entertain చేయాలని కోరుకుంటా.
Thank you, thank you, thank you, thank you so much.
Yeah, thank you.
హే అన్నయ్య వచ్చినాడు, హల్చల్ ఎన్నెలు తెచ్చినాడు, అన్నయ్య సూపే బంగారు, అన్నయ్య మాటే సర్కారు, అన్నయ్య నెల్లూరుకొచ్చాడు. హే అన్నయ్య వచ్చినాడు, హల్చల్ ఎన్నెలు తెచ్చినా.
హలో,
హే రాజా, నువ్వేందిడా?
నేను nellore వచ్చా ప్రమోషన్స్కి.
నువ్వు కూడా వచ్చేసా?
మరి ముద్దు కృష్ణ వస్తే రాజా కూడా అక్కడే వస్తుందిగా.
అంతేలే, ఇద్దరు బాగా కలుసుకొని సినిమా మొత్తానికి సూపర్ డూపర్ హిట్ కొట్టారు. అన్న ఫస్ట్ ఒక అగ్గి అన్న, ఏమనుకో బాగా. స్నానం చేసాలే 2 రోజులు అయింది అంతే. స్నానం చేసాలే 2 రోజులు అయింది అంతే.
ఆవిడ బదులు కూడా నేనే ఇస్తాను.
అవునా, సరే సరే మంచిదన్న. మొత్తానికి ఈ సినిమా హిట్ కొట్టారు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
Thank you.
30 రోజులు ప్రేమించిన ఎలాగో హైదరాబాద్ కలిసాం.
అవును,
దాని తర్వాత ఈ విధంగా నెల్లూరులో కట్టడం చాలా ఆనందంగా ఉంది.
లేదు యాక్చువల్ nellore నేను నిన్ను కలవడానికి వచ్చా.
నాండా అమ్మాండా ఊరికేసా అన్న
నా అండ అమ్మ అండ యా. లేదు, ఎంతో అద్భుతంగా మీరు పర్ఫామ్ చేస్తున్నారు.
Over action ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
And ఇలా మేము అన్ని ఊర్లు వెళ్తున్నప్పుడు nellore వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ సినిమాని కలవాలని వచ్చాం. సో చాలా చాలా హ్యాపీ నేను ఇలా కలవడం.
రొమ్మ నండ్రి. దీపిక గారు రొమ్మ నండ్రి.
ఆయన ఇది అంటున్నారు. జలుబు జలుబు
జలుబు కాదు, రొమ్మ నండ్రి.
రొమ్మ
రొమ్మ నండ్రి.
హాయ్ అండి, బాగున్నానండి.
ఏం సంగతి, బాగుండవా? బాగా తెల్లగా ఎర్రగా బుర్రగా ఉన్నావు. సినిమాలు ఇంకా చాలా అందంగా ఉన్నావు.
Thank.
ఇద్దరు చాలా నిజంగా cute couple, the best couple. Cinema అయితే సూపర్ డూపర్ హిట్ కొట్టేశారు. nellore రావడం ఏ విధంగా ఉంది? ఇక్కడ ఏం తిన్నారా?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా బాగుంది ప్లేస్ అంతా. అండ్ ఇక్కడ మేము వెజిటేరియన్స్ కాబట్టి పెద్ద ఆప్షన్స్ ఉండవు.
ప్యారు వెజ్జియో, ప్యారు వెజ్జియో. ఏందన్నా
అంతా దొండకాయ బెండకాయ, అంతా దొండకాయ బెండకాయ.
Oh, you people having fun, huh?
అసలు నెల్లూరుకి వచ్చి చేపల పులుసు తిన్నది ఎవరన్నా పోతారు చెప్పండి?
వెజిటేరియన్లో ఏమైనా ఉందంటే తింటాం.
ఎందుకు
చేపల పులుసు వెజిటేరియన్ ఉంటే
చేపల పులుసు వెజిటేరియన్ ఎవరన్నా? చేపల పులుసు వెజిటేరియన్ ఉందా?
ఉంది, యూట్యూబ్లో ఉన్నాయి కొన్ని
చెప్పు, చేప వెజిటేరియనే అని చెప్పు. చేప
వెజిటేరియనే అన్న చెప్పు.
చేపలు.
వెజిటేరియనే తింటది.
చేప వెజిటేరియన్ తింటారా?
అవునా? ఆహా, లేదు.
తినలా? సరే వదిలేసిండి. ఇంకేమన్నా సంగతి? మళ్ళీ ఇటు నుంచి.
చాలా హ్యాపీ nellore రావడము, ఎందుకంటే ఇక్కడ food కానీ మనుషులు కానీ చాలా చాలా food ఎంత గుమగుమలాడుతుంది అదిరిపోతుందో, మనుషుల ప్రేమ కూడా అంతే అదిరిపోద్ది. సో మా సినిమా ఇక్కడ చాలా బాగా ఆడుతుంది. అండ్ ప్రేక్షకులందరికీ చెప్పడానికి వచ్చాం, thanks చెప్పడానికి వచ్చాం ఇక్కడికి. ఎందుకంటే మా సినిమాని వాళ్ళు చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని చూడడం మాకు హ్యాపీ. సో ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే సినిమా ఈ సమ్మర్ హాలిడేస్కి వచ్చింది. మొన్న ఏప్రిల్ 11నే వచ్చింది, 4 రోజులు అయింది.
అవును,
బట్ మేము అప్పటి నుంచి ఊరూరు వెళ్తున్నాం. అండ్ అలాగే nellore వచ్చాం, ఇక్కడ తిన్నాము, ఇక్కడ వాళ్ళని కలిసాం, నిన్ను కలిసాం. ఇంకెంతకంటే ఏం కావాలి?
మంచిదన్న. అయితే ఎప్పుడు షోస్లో బిజీగా ఉండేవాళ్ళు సడన్గా సినిమా అంటే అబ్బా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, మామూలు ఎవరం కదా, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఇద్దరు కలిసే వచ్చారు ఈరోజు. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి స్వామి, చాలా అద్భుతంగా Unique concept.
Yeah, మాకు కూడా బైర్లంక రాజకుమారి కదా, సో ఆవిడ బైర్లంక దాటి ఇప్పటివరకు ఎప్పుడు బయటికి రాలే. అందుకే మేమే ఇప్పుడు తీసుకొస్తాం. nellore, రాజమండ్రి, అమలాపురం అన్నీ తీసుకొస్తున్నాం.
తిరగండి, బాగా తిరగండి, బాగా తినండి.
అలాగే అండి,
మరీ సన్నగా ఉన్నారు, మచ్చంగా ఉండకూడదు మనిషి. కనీసం నాలాగుంటే స్క్రీన్లు ఇంకా బాగా బాగా కనిపిస్తారు, బాగా కనిపిస్తారు.
షూర్ అండి, తింటా. యా యా,
మంచిది. ఒకసారి మన ఎవర్స్కి బాయ్ చెప్పేస్తే
బాయ్ అండి, thank you. ఇంకా మా సినిమా చూడకపోతే దగ్గరున్న థియేటర్స్లోకి వెళ్ళి అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి చూడండి.
ఖచ్చితంగా చూడండి,
అది చెప్పు పక్కింట్లో వాళ్ళు
మీ పక్కింట్లో వాళ్ళని, మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళి చూడండి. ఓకే, యా,
అందరు వెళ్ళండి ఖచ్చితంగా. సరేనా, మంచిది. ఇదిగోండి టైం లే అన్నా, నువ్వు మాట్లాడలేగానే, ఎందుకంటే మళ్ళా ఇదిగో మళ్ళీ తిరుపతికి పోతున్నా నేను నుంచి, ఎందుకంటే అన్న బిజీ.
అదే నన్ను ఏమడగవా అన్నట్టు తిరగడదే. సరే ఊరికే ఊరికే వద్దు.
ఈ మాత్రం టైం ఇచ్చిన దానికి thank you అన్న, thank you అమ్మా, మంచిది.
అదే thank you, thank you, చాలా హ్యాపీ. Thank you darling.
వెళ్ళొస్తా అన్న. మన ఎవరిస్కి ఒకసారి
ఏం చెప్పమంటావు?
అది సినిమా గురించి చెప్పి నెక్స్ట్ ప్రాజెక్టుల గురించి
ఓకే, సో ప్రేక్షకులందరికీ thank you మా సినిమాని ఇంత చక్కగా ఆదరిస్తున్నందుకు. ఏప్రిల్ 11న రిలీజ్ అయిన మా Akkadammayi Ikkadabbayi చిత్రం సక్సెస్ఫుల్గా ఒక కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నడుస్తుంది. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి వెళ్ళి థియేటర్లో ఇలాంటి సినిమాని అందరితో పాటు కలిసి చూడడం చాలా ఇంపార్టెంట్. సో తప్పకుండా చూడండి. మీకు ఎలా అనిపించిందో మమ్మల్ని ట్యాగ్ చేసి మరీ చెప్పండి. యా,
ఖచ్చితంగా. నాకు అర్థమైంది, మీ క్వశ్చన్ అర్థమైంది. పెళ్ళి మాత్రం మీకు చేసుకో అన్న, పెళ్ళి చేసుకో బాకనా, వద్దొద్దు అన్నా, అన్న వద్దునా అన్నా, పెళ్ళి వద్దునా చెప్పేది నా అన్న.
ఏదేంటిది? నేను చేసుకుంటా, సమస్య లేదు, సమస్య లేదు, నేను చేసుకుంటా, సమస్య లేదు.
ఒక మగాడి జీవితం గురించి చెప్పాలంటే పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత సార్.
మీకు అయిందా?
ఒక్కసారి అయింది, ఒక్కసారి అయింది.
ఒకసారి అయిందా?
ఇద్దరు పిల్లకాయలు కూడా.
మళ్ళీ కలుద్దామండి. Thank you so much, nice meeting you.
అది ఈ ప్రోగ్రామ్కి ఇంత సమాప్తం. ఇంకా మంచిది, పెళ్ళి మాత్రం చేసుకోబాకనే. ఇదిగో దుమ్ము దులిపి దంచి కొట్టు, సినిమాలు చెయ్యి, సినిమాలు hit కొట్టు అంతే.
Yes, thank you darling, thank you darling, thank you so much.
పెళ్ళి ఇప్పుడు కాబట్టి ఇప్పుడేం చేసుకోవచ్చు.
నువ్వు కూడా సూపర్గా ఎంటర్టైన్ చేస్తున్నావు ప్రేక్షకులందరినీ, ఇలాగే entertain చేయాలని కోరుకుంటున్నా.
Thank you, thank you, thank you, thank you so much.
Yeah, thank you.
Thank you Deepika గారు. అది అభయ మందల, మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సింహపురి సినిమాని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను చెప్పను ఒకసారి.
Simhapuri సిన్నోడిని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి.
అది మా మీరు కూడా
సింహపురి చిన్నోడిని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి.
రొంబ నండ్రి. అది మందల, మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.